ఎన్నికల సమయంలో శిలాఫలకాలు వేసే సంస్కృతికి భిన్నంగా తమ ప్రభుత్వం పనులు పూర్తి చేసి ప్రారంభోత్సవ శిలాఫలకాలను ఆవిష్కరిస్తుందని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి అన్నారు. ఆయన వెంకటాచలం మండలంలోని నిడిగుంటపాలెం గ్రామంలో సిమెంట్ రోడ్లు, సైడ్ కాలువలు ప్రారంభోత్సవాలు చేశారు. అనంతరం లబ్ధిదారుల ఇంటి స్థలం పట్టాలను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ గత ప్రభుత్వం శంకుస్థాపన శిలాఫలకాలను వేసి ప్రజలను మభ్యపెట్టిందని, తమ ప్రభుత్వం పనులన్నీ పూర్తి చేసి ప్రారంభోత్సవాలు చేస్తున్నందుకు చాలా సంతోషంగా ఉందన్నారు.
సర్వేపల్లి నియోజకవర్గానికి సంబంధించి వెంకటాచలం మండలంలోని నిడుగుంటపాలెం గ్రామంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలకి ప్రారంభోత్సవం చేయడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు సుదీర్ఘకాలంగా అపరిష్కృతంగా ఉన్నటువంటి అనేక సమస్యల్ని పరిష్కరించడం జరిగింది. ఉన్నటువంటి బీసీ కుటుంబాలకి, ఎస్సీ కుటుంబాలకి ఇళ్ల స్థలాల దగ్గర వివాదం ఉంటే బీసీ కుటుంబాలు మాకు కావాలని, ఎస్సీ కుటుంబాలు మాకు ఇవ్వాలని అది ఆ సమస్య సమస్యగానే కొనసాగుతున్నటువంటి నేపథ్యంలో సోమిరెడ్డి గతంలో శాసనసభ్యుడిగా, మంత్రిగా ఉన్నప్పుడు తెలుగుదేశం హయాంలో రెండు వేల నాలుగు ముందు ఇచ్చినటువంటి పట్టాలకి రెండు వేల పద్నాలుగులో అధికారంలోకి వచ్చినా సరే పరిష్కారం చూపించలేకపోయాడు. దానికి సంబంధించి పరిష్కారం చూపించడానికి ఈరోజు ఆలోచన చేసి ఉన్నటువంటి దానిని ఎస్సీలతో మాట్లాడి వాళ్ళ కాలనీకి పక్కగా ఉన్నటువంటి స్థలాన్ని మాకు కేటాయిస్తే మేము దానిలో ప్లాట్లు వేసుకుంటాం, బీసీలకు అక్కడిస్తే మాకు అభ్యంతరం లేదని చెప్పిన మీదట ఉన్నటువంటి ఆ స్థలాన్ని బీసీలకు ఇచ్చి ఆ సమస్య పరిష్కరించాం. ఈరోజు ఏదైతే ఆ ఎస్సీ కాలనీని ఆనుకుని ఉన్నటువంటి స్థలాన్ని ఐదు ఎకరాల భూమిని కొనుగోలు చేసి ప్రభుత్వ భూమి లేని సందర్భంలో కోటి ముప్పై ఐదు లక్షల రూపాయలకి ఉన్నటువంటి ఆ భూమిని కొనుగోలు చేసి ఈరోజు ఎస్సీలందరికీ కూడా పట్టాలు పంపిణీ చేయడం జరిగింది. ఈ ఒక్క గ్రామానికి సంబంధించి అధికార పార్టీ శాసనసభ్యుడిగా, మంత్రిగా ఈరోజు సుమారు పది కోట్ల పది లక్షల రూపాయలు విలువైనటువంటి సిమెంట్ రోడ్లు, డ్రైన్లు, త్రాగునీటి అవసరాలు, సాగునీటి అవసరాలు వీటన్నిటి మీద కూడా దృష్టి పెట్టి ఈరోజు పూర్తి చేయడం జరిగింది. వెంకటాచలం మండలం అన్ని గ్రామాల కన్నా నిడుగుంటపాలెం గ్రామంలో చుక్కల భూముల సమస్య చాలా తీవ్రమైనటువంటి సమస్యగా ఉండేది. పాపం రైతులు అలసిపోయారు, ఆవేదన ఆక్రందనలతో బాధపడ్డారు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నటువంటి సాహసోపేతమైనటువంటి నిర్ణయం ఈ ఒక్క గ్రామంలోనే సుమారు రెండు వందల ముప్పై ఆరు ఎకరాల చుక్కల భూముల సమస్యకి ఈరోజు విమోచనం కలిగింది. ఆ సమస్య పరిష్కరించబడింది. అదేవిధంగా గ్రామాలకు సంబంధించి ఎవరికి ఎక్కడ ఎటువంటి ఇబ్బంది లేకుండా ఇళ్ల స్థలాలు కానీ, ఉన్నటువంటి ప్రభుత్వం చేసుకున్నటువంటి సాగు చేసుకుంటున్నటువంటి అసైన్మెంట్ భూములకు పట్టాలు ఇవ్వడం కానీ, అదేవిధంగా ఎవరన్నా అన్యాక్రాంతమైనటువంటి భూములను పీఓటీ కింద వాటిని కూడా పీఓటీలు రద్దు చేసి మరలా ఎవరి హక్కు అనుభవంలో ఉందో వాళ్ళకి పట్టాలు ఇవ్వడం, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు ఇరవై సంవత్సరాలు పేదవాడు అనుభవిస్తున్నటువంటి భూముల మీద సంపూర్ణమైనటువంటి హక్కులు కల్పిస్తూ ఫ్రీ హోల్డ్ రైట్స్ ఇవ్వడం, వాటికి సంబంధించిన అన్ని విధాల రైతులకు సంబంధించినటువంటి సమస్యల్ని పరిష్కరించాం. నోషనల్ ఖాతాలు ఉంటే ఓపెన్ చేయించాం. ఎక్కడ ఎటువంటి సమస్య లేకుండా ఏదన్నా పోరంబోకులు ఉంటే ఆ పోరంబోకుల్ని క్లాసిఫికేషన్ చేంజ్ చేయించి ఈరోజు పట్టాలు ఇచ్చాం. ఇనాం భూములు ఉంటే ఇనాం భూములకి సెటిల్మెంట్ విలేజెస్ కింద ఈరోజు ఆ భూములు కూడా సెటిల్మెంట్ పట్టాలు ఇష్యూ చేసి ఎవరైతే ఇనాం భూములను అనుభవిస్తున్నారో వాళ్ళందరూ కూడా పట్టాలు అందజేయడం జరిగింది. అదేవిధంగా చాలా రోజులుగా ఉన్నటువంటి నక్కల కాలువ డ్రైన్ ఈ ప్రాంతానికి సంబంధించి ఈ ప్రాంత రైతాంగానికి వరం. అటువంటిది దురదృష్టం ఏమిటంటే సోమిరెడ్డి మంత్రిగా ఉన్నప్పుడు రైతులు ఎన్నిసార్లు విన్నవించుకున్నా ఆ కాలువ పరిస్థితి చూడాలని వెళ్ళలేదు. కానీ నేను మంత్రిని అయిన తర్వాత రైతులు నా దృష్టికి తీసుకొస్తే దాన్ని పరిష్కరించడానికి నిధులు మంజూరు చేస్తే పనులు ప్రారంభించగానే మాత్రం సోమిరెడ్డి పాపం అక్కడ వాలి అప్పుడు పరిశీలించి దాని మీద రకరకాలైనటువంటి ఆరోపణలు చేస్తే రైతులు ముఖాన ఉమ్మేస్తే ఆ రోజు రైతులందరూ దగ్గరే ఉండి ఈరోజు మనం ఆ కాలువ తీయించాం. మొన్న వచ్చినటువంటి వరదలకి, మొన్న వచ్చినటువంటి వర్షానికి ఈరోజు రైతులకు సంబంధించినటువంటి నారులు కానీ పొలాలు కానీ మునిగిపాలే, గ్రామాల్లోకి నీళ్లు రాలేదు అంటే ఆ రోజు సోమిరెడ్డి లాంటి అవినీతి పరుడు ఏదైనా మాట్లాడితే వాటిని లెక్క చేయకుండా ధైర్యంగా ముందుకు వెళ్ళాం కాబట్టి ఈరోజు రైతులకు ఊరట కలిగింది. కాబట్టి సోమిరెడ్డి సోమిరెడ్డి తాత ముత్తాతలు దిగి వచ్చినా ఈ గ్రామాల్లో ఉన్నటువంటి అభివృద్ధిని అడ్డుకోలేరు. తప్పనిసరిగా గ్రామాల అభివృద్ధి చేరాల్సిందే. పాపం సోమిరెడ్డి ఉన్నటువంటి ఫ్రస్ట్రేషన్, నాకు టికెట్ వస్తుందో రాదో అనేటువంటి బాధ, భయము, ఆందోళన, ఆవేదన, ఆక్రందన ఇవన్నీ కూడా నా మీద బురద చల్లడానికి ఏదో ఒకటి మాట్లాడడానికి పనిచేస్తున్నాయి తప్ప ఎక్కడైనా సోమిరెడ్డి మంత్రిగా పనిచేస్తే మూడు దఫాలుగా ఈ ప్రాంతాలకు సంబంధించినటువంటి అభివృద్ధి ఆమడ దూరంలో ఉందంటేనే సోమిరెడ్డి ఆలోచన అర్థమవుతుంది. కాబట్టి చంద్రబాబు నాయుడు ఎన్నికలకు ముందు హామీలు ఇచ్చాడు, మోసం చేశాడు. జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి హామీని నిలబెట్టుకున్నాడు. ప్రజల్లో స్పందన బ్రహ్మాండంగా ఉంది. ఈరోజు ప్రజలు ఇంత ఎత్తున బ్రహ్మరథం పడుతున్నారంటే దాని అర్థం ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నటువంటి నిర్ణయాలు, అనుసరిస్తున్నటువంటి విధానాలు, అమలు చేస్తున్నటువంటి సంక్షేమ పథకాలు. కాబట్టి ఓడల్లో తిరగడానికి కూడా మనుషులు లేకుండా బాబు షూరిటీ, భవిష్యత్తు గ్యారంటీ. బాబుకే షూరిటీ లేదు, బాబు భవిష్యత్తుకే గ్యారంటీ లేదు, నీకు షూరిటీ లేని నీ భవిష్యత్తు గ్యారంటీ లేని ఆ కాగితం ఎత్తుకొని గ్రామాలకు తిరిగితే గ్రామాల్లో ఉండేటువంటి వాళ్ళు ఆయనకే షూరిటీ లేదు, ఆయనకే గ్యారంటీ లేదు, ఆయన మాకు షూరిటీ ఇచ్చి మాకు గ్యారంటీ కల్పించేదని నవ్వుకునేటువంటి పరిస్థితి. కాబట్టి గ్రామాల్లో పాపం సోమిరెడ్డి పర్యటిస్తే ఎంత దయనీయమైనటువంటి పరిస్థితి అంటే పట్టుమని పది మంది రాకుండానే విలేకరులు పది మంది, వాళ్ళు కూడా పాపం ఫోటోలు వాళ్ళు ముందు కూర్చున్నటువంటి సీట్లు విలేకరులు కూర్చుంటూ వాళ్ళు పది మంది, ఇతర ప్రాంతాల నుంచి వచ్చినటువంటి వాళ్ళు పది మంది, గ్రామంలో ఉండేవాళ్ళు ఆరేడు మంది, పిల్లకాయలు పాపం చిన్న పిల్లకాయలకు బిస్కెట్లు చాక్లెట్ ఇస్తే వాళ్ళు ఒక ఐదు ఆరు మంది.
వీళ్ళని పెట్టుకొని తిరగడం తప్ప ఒక గ్రామంలో కనీసం గ్రామస్తులను యాభై మందిని పెట్టుకుని తిరగగలిగేటువంటి శక్తి సత్తా లేనటువంటి వాడు మేము తెలుగుదేశం పార్టీలో మరలా పోటీ చేస్తాం. సోమిరెడ్డికి అలవాటు అయిపోయింది పోటీ చేయడం, ఓడిపోవడం అనేటువంటి. వేసేటువంటి ప్రజలు ఆలోచన చేయాలి. వేస్తే ఓటు వాల్యూ లేకుండా పోతుంది, మురిగిపోతుంది అనేటువంటిది ప్రజలు ఆలోచన చేయాలి తప్ప సోమిరెడ్డికి ఏముంది, సందాలు దండుకుంటాడు, ఓడిపోతాడు, ఆ మిగిలినటువంటి సందాలతో ఐదు సంవత్సరాలు అనుభవిస్తాడు, మరలా వచ్చి సందాలు దండుకోవడం ఇప్పుడు మొదలుపెట్టాడు. అందరికీ సందాలు, అధికారం ఉంటే దందాలు, అధికారం లేకపోతే సందాలు. కాబట్టి సందాలు దందాలకు అలవాటు పడినటువంటి సోమిరెడ్డి ఈరోజు నేను ప్రజాసేవ చేస్తానంటే ప్రజాసేవ చేయడు. ఎవడు జోబి ఉత్తుగా ఉందా వాడితో మాట్లాడతాడు. ఎవడన్నా పాపం జోబీలు ఏమి లేకుండా ఒట్టి కాగితాలు పెట్టుకుని తిరిగితే వాడు మొహం కూడా చూడు. రంగు కాగితాలు ఉండాలి, ఆ చేతిలో బలమైనటువంటి బ్యాగ్ అయినా ఉండాలి, ఆ బ్యాగ్ ఉపయోగపడేటువంటి డబ్బు దశకం ఉండాలి. అటువంటి వాళ్ళకే మర్యాద తప్ప పేదవాడు సామాన్యుడు కాగితాలు ఎత్తుకుని పోతే వాటి గురించి పట్టించుకునేటువంటి పరిస్థితి ఉండదు. కాబట్టి వీటన్నిటిని దృష్టిలో పెట్టుకుని ఈరోజు ప్రజలు జగన్మోహన్ రెడ్డి గారికి బ్రహ్మరథం పడుతున్నారు. రేపు ఖచ్చితంగా రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో తిరిగి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తుంది. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతాడు. గ్రామాలు సమగ్రంగా సంపూర్ణంగా అభివృద్ధి చేశాం. మిగిలిపోయినటువంటి పనులు ఏదన్నా ఉన్నా సరే వచ్చే ప్రభుత్వంలో ఎక్కడా కూడా మాకు ఈ పని అవసరం అనేటువంటిది గ్రామస్తుడు మాట్లాడకుండా, ఈరోజు గ్రామాలకు వెళ్తే అనేక సందర్భాలు చెప్పా, ఏదన్నా ఎవరన్నా సమస్య ఉంది అంటే ఒక్క అర్జీ కూడా రాకూడదని. ఈరోజు గ్రామాలు పర్యటిస్తే ఏదన్నా వాళ్ళకున్నటువంటి చిన్నపాటి సమస్యలు తప్ప, అవగాహన లేకుండా రావడం తప్ప, ఎవరన్నా పాపం అవగాహన కల్పిస్తే ఎక్కడ వెళ్ళి పని చేయించుకోవాలంటే అన్ని నోషనల్ ఖాతాలు ఓపెన్ అయ్యి డాటర్ ల్యాండ్స్ తీసేసాం, ఫ్రీ హోల్డ్ ల్యాండ్స్ ఇచ్చేసారు, ఇనాం భూములు ఇచ్చాం. ఎక్కడన్నా మామూలుగా పోరంబోకులు ఉంటే ఆ పోరంబోకుని క్లాసిఫికేషన్ చేంజ్ చేసి ఇచ్చాం, ఇళ్ల పట్టాలు ఇచ్చాం. ఎక్కడ ఎవరికి ఇబ్బంది రాకుండా అన్ని రకాలైనటువంటి చర్యలు తీసుకోవడం జరిగింది. కాబట్టి ప్రజల ఆశీస్సులు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి ఉన్నాయి. మరలా రెండు వేల ఇరవై నాలుగులో ఎవరు ఎన్ని చెప్పినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం రావడం, మరలా ప్రజలకు సంబంధించినటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలతో పాటు మిగిలిపోయినటువంటి కార్యక్రమాలు ఏదన్నా ఉన్నా వాటి మీద దృష్టి పెట్టి పూర్తి చేయడం జరుగుతుంది.